ఈరోజు తెలివైన నక్క సింహం కథనైతే చూద్దాం. ఒకానొక అడవిలోనైతే ఇలా దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అది అడవికి రాజు. ఆ రాజును చూసైతే ప్రతి ఒక్క జంతువు అయితే భయంతో వణికిపోయేది. ఆ జంతువులన్నీ కూడా సింహం వస్తుందంటేనే గడగడ వణుకుతూ ఉండేవి. ఇలా ఆ సింహం కూడా ప్రతి ఒక్క జంతువుపై దాడి చేస్తూ వాటిని చంపి తినేస్తూ ఉండేది. మిగతా జంతువులు అవన్నీ చూసి కూడా భయపడి ఇలా ప్రాణభయంతో వణుకుతూ ఉండేవి. ప్రతిరోజు ఇలా సింహం దాడి చేయడం వల్ల అడవి అంతా అల్లకల్లోలం అవుతుందనైతే జంతువులన్నీ భావిస్తాయి. ఒకరోజు అవన్నీ కలిసి కూడా ఒక చెట్టు కింద సమావేశమైతే అవుతాయి. ఇలా సింహం దాడి చేయడం వల్ల మనం అందరం కూడా ప్రాణభయంతో వణికిపోతూ ఉన్నాము. ఇలా అయితే ప్రతి ఒక్క జంతువు అయితే అడవిలో ఉండదు. అన్నీ కూడా ఎక్కడికక్కడికి చెల్లాచెదురైపోతాయి కదా. ఇలా కుదరదు, సింహం దగ్గరికి వెళ్ళి మన నిర్ణయాన్ని అయితే చెబుదామనైతే అవి అన్నీ కలిసికట్టుగా సింహం వద్దకు వెళతాయి. అందులో నుంచి ఒక జంతువు ముందలకొచ్చి, మహారాజా, మీరు ఇలా ప్రతిరోజు వేటాడడం వల్ల మిగతా జంతువులన్నీ కూడా ప్రాణభయంతో వణికిపోతూ ఉన్నాయి. దయచేసి మీరు అలా వేటాడకండి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క జంతువుని మేమే మీ వద్దకు పంపిస్తామనైతే అవి వేడుకుంటాయి. అలా వేడుకోగానే సింహం మహారాజు ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతాడు. కొంచెంసేపు ఆలోచించిన తర్వాత, సరే రేపటి నుంచి నేను వేటాడను, మీలో నుంచి ఒక్కొక్క జంతువుని నాకు ఆహారంగా పంపించాలనైతే ఆ జంతువులన్నిటికీ కూడా ఆర్డర్ వేస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా ఒక్కొక్క జంతువు అయితే సింహం వద్దకు వచ్చి ఆహారంగా మారుతూ ఉంటాయి. ఇలా రావడం వల్ల వాటికి కూడా కొంచెం భయం అయితే అవుతుంది, ప్రాణభయం ఉంటుంది కదా వాటికి కూడా. అలానైనా సరే మిగతా జంతువులను ఆలోచించైతే ప్రతి ఒక్క జంతువు ఒక్కొక్క రోజు వచ్చి సింహానికి ఆహారంగా ఉండేది. అలా అన్ని జంతువులు కూడా ఒక్కొక్కటిగా వస్తూ ఉండేది. ఆ సింహం కూడా ఆ రోజు ఆకలిని తీర్చుకొని ఆకలిని తీర్చుకొని హాయిగా నిద్రపోయి మరుసటి రోజు ఆహారం కోసమైతే చూస్తూ ఉండేది. అలా క్రమం తప్పకుండా ప్రతి ఒక్క జంతువు కూడా సింహం వద్దకు వచ్చి ఇలా ఆహారంగా మారుతూ ఉండేది. ఈ క్రమంలోనే జంతువులన్నీ కూడా ఒక్కొక్కటిగానైతే ఆ సింహం వద్దకు వెళ్ళసాగాయి. కానీ తెలివైన నక్క మాత్రం వెనుకకాగిపోయింది. ప్రతిరోజు దాని టైం రాగానే వేరొక జంతువునైతే చెప్పి ఈ నక్క ఆగిపోతూ ఉండేది. అలా ఈ జంతువులన్నీ కూడా సరే రేపటి రోజు నక్క కూడా వస్తుంది కదా అనేసి అయితే ఈ అమాయకమైన జంతువులన్నీ కూడా ఇలా సింహం వద్దకు ఆహారంగా మారుతూ వెళ్ళసాగాయి. ఇలా ప్రతిరోజు జరుగుతూనే ఉంది. అడవి అంతా కూడా ఈ విధంగా ఖాళీ అయిపోతూనే ఉంది. నక్క కొంచెం ఆలోచనలో పడిపోయింది. ఇలా అయితే ప్రతి ఒక్కరం సింహానికి ఆహారంగా బలి కావాల్సిందే, ఇలా కాకుండానైతే మనం తెలివిగా ఆలోచించాలని నక్క ఒక తెలివైన ఆలోచననైతే చేస్తుంది.
ఈలోపు నక్క ఆహారంగా బలయ్యే టైం అయితే రానే వచ్చింది. సింహానికి బాగా ఆకలి వేస్తుంది. అయినా కానీ నక్క ఇంకా రాలేదు సింహం వద్దకి. చాలా టైం అయిపోయింది. సాయంత్రం కూడా అవుతుంది. అయినా కానీ నక్క అయితే సింహం వద్దకు రాలేదు. సింహం ఆకలితో ఇలా గట్టి గట్టిగా గర్జిస్తూ ఉంది. ఆకలితో అయితే తనకి చాలా కోపం కూడా వచ్చేసింది. ఇచ్చిన మాట తప్పిన నక్క మీదైతే చాలా కోపంగా ఉంది ఈ సింహం. నక్క ఎప్పుడు అవుపించినా కానీ వెంటనే అయితే దాని మీదికి వేటాడి తినాలన్నంత కోపంతో అయితే ఈ సింహం వెతుకుతూ ఉంది. అయినా కానీ నక్క ఇంకా రాలేదు. ఈ కోపంతో నక్క ఎక్కడ ఉందా అని వెతుకుతూ అయితే సింహం బయలుదేరింది వేటకి. ఈలోపు నక్క ఆలోచించుకుంటూ దారి పొంట వచ్చేస్తూనే ఉంది. ఈ దారిలోనైతే నక్క ఒక ఆలోచననైతే ఆలోచించింది. జిత్తులమారి నక్క కదా, మంచి తెలివితో అయితే వచ్చేస్తుంది. ఈలోపే సింహం కూడా ఆ నక్కని వెతుకుతూ అదే దారిలోనైతే వచ్చేసింది. సింహం చాలా కోపంతో ఉంది ఈ జిత్తులమారి నక్క చేసిన మోసానికైతే. ఈ నక్క ఎదురు కాగానే సింహం మహారాజైతే కోపంతో గట్టిగా గర్జించాడు. నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? నువ్వు నాకు టయానికి ఆకలిని తీర్చలేదనైతే సింహం కోపంతో అరిచింది. నక్క భయపడుతూ నటిస్తూ, మహారాజా, నేను మీ వద్దకు సమయానికే రావాలని బయలుదేరాను. ఈలోపు నాకు దారిలో మీకంటే గొప్పగా ఉన్న పెద్ద సింహం ఒకటి ఎదురుపడింది. ఈ అడవికి నేనే రాజుని, నా తర్వాతే మిగిలిన వారని ఆ సింహం నన్ను బెదిరించింది, నన్ను వేటాడబోయింది. తప్పించుకొని నేను మీ దగ్గరికి రావడానికైతే ఇంత సమయం పట్టింది మహారాజా, నన్ను క్షమించాలి అని అడిగింది. ఆలోపు సింహానికి కోపం వచ్చి, నాకంటే మహారాజు ఎవరు? నువ్వెక్కడ చూసావు నాకంటే బలవంతుడా అనైతే సింహం కోపంతో అడిగింది. నక్క వెంటనే తెలివిగా ఆలోచించి, మహారాజా, వచ్చే దారిలో ఒక పాత బావి ఉంది, అందులోనైతే ఆ పెద్ద సింహం కూడా ఉందనైతే చెప్తుంది. అది కూడా సింహం కోపంతో ఆ బావి దగ్గరికి వచ్చి ఇలా గట్టి గట్టిగా అరుస్తూ బావిలోకైతే పడిపోతుంది. అలా పడిపోగానే నక్క లేచి చూస్తుంది. అందులో పడిపోయిన సింహం నీళ్ళల్లో కొట్టుకుంటూ చనిపోతుంది. అలా చనిపోగానే సంతోషంగా నక్క ఆ బావి దగ్గర నుంచి అడవిలోకైతే తుర్రుమని ఉరుకుతుంది. అలా ఉరికి మిగతా జంతువులకు కూడా సింహం అయితే చనిపోయింది, మనకిక ప్రాణభయం లేదనైతే మిగతా జంతువులన్నిటికీ కూడా చాలా సంతోషంతో ఇలా గంతులేస్తూ చెబుతూ ఉంటుంది. అన్నీ కూడా సంతోషంతో సమావేశమై వాటి పండుగనైతే చేసుకుంటాయి. ఇందులో నీతి ఏంటంటే మన బలం కన్నా కూడా మన తెలివితేటలు చాలా గొప్పవి. సమయస్ఫూర్తితో ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ప్రమాదం నుంచి అయితే మనం బయటపడతాము. ఇదే విధంగా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మీరు కూడా తెలివిగా ఆలోచించి బలంతో కాకుండా బుద్ధితో పనిచేశామంటే ఎలాంటి ప్రమాదాన్నైనా మనం చక్కగా ఎదుర్కోవచ్చు. ఇందులో నీతైతే ఇదే. ఇలాంటి మంచి స్టోరీస్ కోసమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. నేను చెప్పిన ఈ కథ నచ్చితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన స్టోరీని అయితే షేర్ చేయండి. మరికొన్ని కొత్త కొత్త కథలైతే ప్రతిరోజు కూడా మన ఛానల్లో వస్తాయి. మరి ప్రతిరోజు వచ్చే అప్డేట్ని అయితే మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మీకు ఎలాంటి స్టోరీస్ కావాలన్నది కూడా కామెంట్ చేయండి. త్వరలో మీ ముందుకి స్టోరీస్ని అయితే తీసుకొస్తాను.